భైరవపురం అనే గ్రామంలో లక్ష్మయ్య అనే వడ్డీల వ్యాపారి ఉండేవాడు. అతనికి ఎంత ఆస్తి ఉన్నా ఇంకా కావాలి అని కోరిక ఉండేది. అవసరం కోసం తప్పక తన దగ్గరికొచ్చిన వాళ్ల దగ్గర అధిక వడ్డీలు వసూలు చేసి డబ్బు సంపాదిస్తుండేవాడు. ఒకరోజు ఇంట్లో ఒంటరిగా కూర్చుని,
మొన్న చంద్రయ్య తన పంటంతా పాడైపోయింది, చేతిలో రూపాయి లేదు అని బాధపడుతుంటే చూశానే. ఇంకా నా దగ్గరికి రాలేదేంటి? డబ్బుతో అవసరం ఉన్నప్పుడే కదా నేను గుర్తుకొచ్చేది. సరే, సాయంత్రం వరకు చూసి నేను వెళ్తాన్లే చంద్రయ్య దగ్గరికి
అని అనుకుని ఇంకా ఊరిలో మిగతా వాళ్ల గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. అలా ఉన్న కాసేపటికే చంద్రయ్య లక్ష్మయ్య దగ్గరికొచ్చాడు.
అయ్యా, నా పంటంతా మొన్నొచ్చిన వరదల్లో కొట్టుకుపోయిన సంగతి మీకు తెలిసిందే కదా. నా కుటుంబాన్ని గడుపుకోవడానికి నా దగ్గర అనా పైసా లేదు. మీరేమన్నా వడ్డీకి డబ్బులిస్తారేమో అని వచ్చాను. ఓ, తప్పకుండా ఇస్తాను చంద్రయ్య. కానీ నీకు తెలిసిందే కదా, ఈ మధ్య వడ్డీ రేట్లు బాగా పెరిగాయి. దానికి నీకు సరే అయితే తప్పకుండా ఇస్తాను. అయ్యా, నా పరిస్థితి చూసి కాస్త కనికరించండయ్యా. సరే అయితే నీకు మొదటి వారం రూపాయి వడ్డీ లేకుండా డబ్బులిస్తాను. ఆ వారం రోజుల్లో నువ్వు నా డబ్బు నాకు వాపసిచ్చావనుకో, నీకు వడ్డీ లేనట్టే
అని చెప్పి చంద్రయ్య అడిగిన డబ్బు చేతిలో పెట్టి పంపిస్తాడు. డబ్బు తీసుకుని వెళ్లిన చంద్రయ్య నేరుగా ఇంటికి వెళ్లి తన భార్యకిస్తాడు. అప్పు చేయకూడదు అనుకున్నాం కాని తప్పలేదు. సరే, ఇక ఆలస్యం వద్దు, పదండి, నేరుగా పొలం దగ్గరికి వెళ్ళి ఈ రోజు నుంచే పని మొదలు పెడదాం అని ఇద్దరూ కలిసి పొలానికి వెళ్తూ ఉంటారు. అలా కొంత దూరం వెళ్లేసరికి అడవి మార్గంలో ఒక బాతు కనిపిస్తుంది. ఏంటండి ఈ బాతు ఉలుకు పలుకు లేకుండా పడిపోయింది, పైగా కాంతివంతంగా ఉంది, చూద్దాం పదండి అని బాతు దగ్గరికి వెళ్తారు. బాతుని తమ వెంటే తీసుకుని వెళ్తారు. పొలం దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ల పనుల్లో వాళ్లు నిమగ్నమై ఉండగా ఎవరో మాట్లాడినట్టు వినిపిస్తుంది.
సుశీల, ఎవరో పిలుస్తున్నట్టున్నారు చూడు.
ఇక్కడెవరూ లేరు. పిలిచేది ఎవరో కాదు, మీరు మీ చేతుల్లో తీసుకొనొచ్చిన బాతుని అని అనగానే ఇద్దరూ ఆశ్చర్యపోతూ బాతు దగ్గరికి వెళ్తారు. నేను మాయాబాతుని. నేను రోజూ గుడ్డు పెట్టినప్పుడు ఒకే ఈకని వదుల్తాను. అది బంగారు ఈక. ఇలా అవసరాల్లో ఉన్నవారికి నా ఈకనిచ్చి సహాయం చేస్తుంటాను.
చాలా సంతోషం. దేవుడు మా మొర ఆలకించినట్టున్నాడు, అందుకే నిన్ను పంపాడు
అని మాట్లాడుతూ ఉండగానే బాతు ఒక గుడ్డు పెడుతుంది. వెంటనే తన ఒంటి నుంచి ఒక ఈక రాలి బంగారు ఈకగా మారిపోతుంది. ఈ ఈకని వాడుకొని నీ అవసరాలు తీర్చుకో అని అనగానే ఆ ఈకని తీసుకుని నేరుగా లక్ష్మయ్య దగ్గరికి వెళ్తాడు.
అయ్యా, ఇదిగో బంగారు ఈక. దీంతో మీకు నేనివ్వవలసిన అప్పు తీరింది అనుకుంటున్నాను. ఇక వెళ్ళి వస్తాను
అని చెప్పి ఆ ఈకని లక్ష్మయ్యకిచ్చేసి వెళ్ళిపోతాడు.
ఈ బంగారు ఈక వీడికెక్కడ్నుంచొచ్చిందో ఈరోజే తెలుసుకుంటా
అని చంద్రయ్య వెంటే వెళ్తుంటాడు లక్ష్మయ్య.
మాయాబాతు, నీ వల్ల నా అప్పు తీరింది. ఈ రోజు నుంచి నీ బంగారు ఈకతో నాకక్కర్లేదు. కాని నువ్వు నాతో ఉంటే అదే చాలు. నువ్వున్నావన్న ధైర్యంతో ఏ పనైనా చేస్తాము.
ఈ మాటలు దొంగచాటుగా వింటున్న లక్ష్మయ్య ఇలా అనుకుంటాడు.
అంటే వీడికి బంగారు ఈక ఇచ్చేది మాయాబాతన్నమాట. ఈ బాతునెత్తుకుని వెళ్తే ఊరి మొత్తానికి ఒకేసారి అప్పిచ్చేంత డబ్బు సంపాదించుకోవచ్చు
అని అనుకుంటాడు. చంద్రయ్య, సుశీల సాయంత్రం అవ్వగానే బాతుని తీసుకుని పొలం నుంచి ఇంటికి వెళ్తారు. భార్యాభర్తలిద్దరూ తమ తమ పనుల్లో ఉండగా లక్ష్మయ్య ఇదే సరైన సమయం అనుకుని బాతు దగ్గరికి వెళ్లి ఎత్తుకెళ్లడానికి ప్రయత్నిస్తాడు. ఇంతలో చంద్రయ్య అది చూసి,
లక్ష్మయ్య గారు, ఏంటి మీరు చేస్తున్న పని? ఆ బాతు నాది. ఈ మాయాబాతుని నీ దగ్గర పెట్టుకుని నాటకాలాడుతున్నావా? ఇది నా దగ్గర ఉంటే ఊరంతా నా కాళ్ల దగ్గర పడి ఉంటుంది. దేన్ని ఎలా వాడుకోవాలో తెలియని వాడి దగ్గర ఎంత గొప్ప విలువైన వస్తువున్నా కూడా లాభం లేదు
అని అంటుండగానే సుశీల కర్రతో లక్ష్మయ్యని కొట్టడానికి రాగానే చంద్రయ్య ఆపుతాడు. లక్ష్మయ్య మాత్రం వాళ్ళిద్దరినీ కట్టేసి మాయాబాతుని తీసుకుని వెళ్ళిపోతాడు. తన ఇంటికి వెళ్ళిన తర్వాత బాతుని పట్టుకుని,
నీ ఈకలు బంగారమని ఆ పిచ్చోడికి తెలిసినా ఒక్కో ఈక మాత్రం తీసుకుంటున్నాడు. నేను వాడిలా తెలివి తక్కువవాణ్ణి కాదు. నీ అన్ని ఈకలు కావాలి. ఈరోజు ఒక్కరోజులోనే కోటీశ్వరుణ్ణి అయిపోతా
అని ఈకలు పీకడానికి చూస్తాడు. వెంటనే బాతు పెద్ద బాతుగా మారిపోతుంది. ఒరే పిచ్చివాడా, నేను నీలాగే స్వార్థంతో ఆలోచించి ఒక ముని శాపం వల్ల ఇలా బాతులా మారిపోయి జీవిస్తున్నాను. ఎప్పుడైతే నిస్వార్థమైన వాడిని కలిసి వాడితో ఉంటూ వాడి అవసరాలు తీరుస్తానో అప్పుడు నాకు శాప విమోచనం కలుగుతుంది అని ఆ ముని చెప్పాడు. సరిగ్గా ఈరోజు చంద్రయ్య వల్ల శాప విమోచనమవుతుంటే నువ్వు తీసుకునొచ్చావు అని సాధారణ మనిషిలా మారిపోతుంది ఆ బాతు.
నన్ను నువ్వు నీ స్వార్థానికి వాడుకోవాలని చూశావు కదా, అందుకే ఇప్పుడు నువ్వు బాతులా మారిపోతావు. నువ్వెవరికైనా నిస్వార్థంగా సహాయం చేసినప్పుడు నీకు శాప విమోచనం కలుగుతుంది. అప్పటి వరకు ఇలా బాతులా జీవించాల్సిందే
అని చెప్పి ఆ వ్యక్తి బాతుతో చంద్రయ్య ఇంటికి వెళ్తాడు.
బాబూ, ఎవరు మీరు? ఇలా మా ఇంటికొచ్చారేంటి? నేను పక్క ఊరి వ్యక్తిని. మీ ఊరి లక్ష్మయ్యతో పని ఉండి ఇక్కడికొచ్చాను. నేను రాగానే ఈ బాతుని నా చేతుల్లో పెట్టి మీ పేరు చెప్పి ఆయన మాయమైపోయాడు. అందుకే ఈ మాయాబాతుని మీ దగ్గరకు తీసుకునొచ్చాను. ఇదేదో మాయాబాతులా ఉందేంటి? అవునయ్యా, నాకు మొన్న దొరికింది. నా అవసరాలు తీర్చింది. ఇప్పుడు నాకు ఈ మాయాబాతుతో అవసరమేమీ లేదు. మీకేదైనా అవసరం ఉంటే తీసుకుని వెళ్ళండి, లేదంటే ఊరి పెద్దకిచ్చేయండి. ఆయనే ఎవరికైనా అవసరం ఉంటే వాళ్ళకిచ్చేస్తాడు.
అని అంటాడు. ఆ వ్యక్తి మాయాబాతుని తీసుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు.